అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్యల పరిష్కారానికి మన ఆలోచన ఎంతవరకు ఉపయోగపడుతుందన్న దాని గురించి మనం మాట్లాడదాం. ఏ ఎవరి జీవితం అయినా సమస్యలు లేకుండా ముందుకు వెళ్ళదు. సమస్యలు అనేవి అందరికీ ఉంటాయి, ఎవ్వరు కూడా దానికి అతీతులు కాదు. సమస్యలు లేని జీవితం అనేది ఉంది అని అంటే అది పెద్ద అబద్ధం. ఎంత పెద్దవాళ్ళకైనా, ఎంత డబ్బున్న వాళ్ళకైనా, ఎంత సంపద ఉన్న వాళ్ళకైనా, ఎంత అధికారం ఉన్న వాళ్ళకైనా అందరికీ కూడా సమస్యలు అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. కానీ బయట చూసేటటువంటి వ్యక్తులకి వాళ్ళకేంటి, వాళ్ళకి ఏ ఇబ్బంది లేదు, వాళ్ళకి అన్నీ ఉన్నాయని మనకు అనిపిస్తూ ఉంటుంది తప్పించి సమస్యలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టుగా సమస్యలు అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. అయితే ఈ సమస్యల పరిష్కారంలో రకరకాలైన మార్గాలను మనం ఫాలో అవుతూ ఉంటాం. అందులో సమస్యకి అసలు కారణాలు ఏంటో వెతుకుతాం, వాటి పరిష్కారానికి ఏం చేయాలో చూస్తాం, మంచి నిర్ణయం తీసుకుంటాం, ఆ సమస్యను పరిష్కరించుకుంటాం. కానీ ఇవన్నీ జరగాలి అని అంటే మొట్టమొదట మన ఆలోచన అనేది చాలా ప్రధానమైన అంశం. మన ఆలోచన బాగుంటేనే ఇవన్నీ చేయగలుగుతాం. మన ఆలోచనే సరిగా లేకపోతే, సమస్యను చూసి భయపడిపోతే ఆ పరిష్కారం అనేది దొరకదు. మనిషి కొంతమంది జాతకాలు నమ్ముతూ ఉంటారు, కొంతమంది దేవుణ్ణి నమ్ముతారు ఆ సమస్య పరిష్కారం కోసం, కొంతమంది పక్క వాళ్ళని నమ్ముతారు ఆ సమస్య పరిష్కారం కోసం. ఎవరైతే తనని తాను నమ్ముకుంటారో వాళ్ళు సమస్య నుంచి త్వరగా బయటపడగలుగుతారు. ఆ సమస్య వాళ్ళకి పెద్ద బాధగా, ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి ఉండదు. అయితే ఏంటి, ఎలా ఇవన్నీ ఎలాగనంటే మనిషికి ఆశ ఉంటుంది, ప్రతి మనిషికి కూడా. ఈ ఆశ ఏం చేస్తుందనంటే జాతకాలను నమ్మేలా చేస్తుంది. నా జీవితం ఎలా ఉంటుంది, నా భవిష్యత్తు ఎలా ఉంటుంది, నా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది అని జాతకాల దగ్గరికి వెళ్తాం. ఆ జ్యోతిష్కుడిని అడిగి మన జీవితం గురించి అడుగుతూ ఉంటాం. కానీ చివరికి ఏం జరగాలో అదే జరుగుతుంది. జాతకాలని నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. కొంతమంది ఆ జాతకాలను నమ్మి వాళ్ళు ధైర్యం తెచ్చుకుంటారు. కానీ ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే ధైర్యమే చాలా ప్రధానమైన అంశం. కొంతమంది దేవుణ్ణి నమ్ముతారు. విపరీతమైన కోరికలు ఉంటాయి మనకి. జీవితంలో ఇది సాధించేయాలి, అది సాధించేయాలి, ఈ ఉద్యోగం సంపాదించాలి, ఈ వ్యాపారంలో నేను బాగా స్థిరపడాలి అని కొంతమంది ఈ సమస్య నుంచి బయటపడటం కోసం దేవుడే మనకు పరిష్కార మార్గం చూపిస్తాడు అని కొంతమంది దేవుడు నమ్ముతారు, ఏ మతం వాళ్ళైనా సరే. ఆ దేవుడు మీద ఉంచిన నమ్మకం నీకు ధైర్యాన్ని ఇస్తుంది.
ఆ సమస్య పరిష్కారాన్ని వెతుక్కునే మార్గాన్ని చూపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ కూడా నీ మీద నీకు నమ్మకం, ఆ ధైర్యమే సమస్య పరిష్కారానికి ప్రధానమైన కారణం. కొంతమంది మనుషులు నమ్ముతారు, మనకు చాలా విపరీతమైన బాధ వస్తుంది. ఆ బాధ ఎవరికైనా చెప్పుకోవాలని, ఆ బాధ నుంచి బయటపడటానికి ఆ చెప్పుకునేటువంటి ఎవరికైతే చెప్పుకున్న వాళ్ళు సహాయం చేస్తారని ఆశతో చెప్పుకుంటాం. వాళ్ళు ఉన్నారనేటువంటి నమ్మకం, ఆ ధైర్యం ఆ సమస్య పరిష్కారాన్ని మార్గం చూపిస్తుంది. అంటే ఇక్కడ ఎక్కడి నుంచి ఎలా వచ్చినా సరే, నువ్వు జా జాతకాన్ని నమ్ముకున్నా, దేవుణ్ణి నమ్ముకున్నా, మనుషులు నమ్ముకున్నా, వాళ్ళు నీకు ఇచ్చేది ఏంటంటే భరోసా, ధైర్యం. దాన్ని ఆధారంగానే నువ్వు ఆ సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేస్తావు. అందుకని ఇక్కడ మనం మన ఆలోచనలు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయండి. సమస్య వచ్చినప్పుడు కంగారు పడిపోయి, గాబరా పడిపోయి ఆందోళన చెందితే ఆ సమస్యను పరిష్కరించుకునేటువంటి మార్గాలు మనకు కనిపించవు. మైండ్ అంతా బ్లాక్ అయిపోతుంది. విపరీతంగా రోధిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, అదే పనిగా సమస్య గురించి ఆలోచిస్తూ ఉంటాం, మానసికంగా ఒత్తిడికి లోనవుతూ ఉంటాం, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాం, డిప్రెషన్కి వెళ్ళిపోతాం. కొంతమంది కొన్ని సందర్భాల్లో మానసిక వైద్యుల దాకా వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ ఆరోగ్యాన్ని క్షీణించి మనం చనిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనైపోయి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా లేకపోలేదు ఈ సమాజంలో. అంటే వీటన్నిటికీ పరిష్కారం మనం ధైర్యంగా నిలబడడం, సమయం తీసుకోవటం, చక్కగా ఆలోచన చేయటం. అసలు దేని గురించి కంగారు పడుతున్నాం? ఆర్థిక సమస్యల గురించా, ఆరోగ్య సమస్యల గురించా, మానవ సంబంధాల గురించా, దేని గురించి మనం బాధపడుతున్నాం అనేటువంటి కారణాన్ని వెతకండి. ఆ బాధకి గల కారణాలు మనం తెలుసుకోగలిగితే దాని నుంచి బయటపడడానికి ఉన్నటువంటి పరిష్కార మార్గాలు ఏంటన్నది కూడా ఆలోచన చేయండి. చాలా సందర్భాల్లో మనం అందరం కూడా చివరికి వైరాగ్యంలోకి వెళ్ళాల్సిన వాళ్ళమే. జీవితం మీద విరక్తి కలగాల్సిందే, వైరాగ్యంలోకి వెళ్ళాల్సిందే. ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలో వెళ్తాం చివరికి, అందులో ఏ విధమైన డౌట్ లేదు. ఎవడైనా సరే ఈరోజు ఎవరినైనా ప్రేమిస్తాం, విపరీతంగా వాళ్ళ గురించి బాధపడతాం, రోధిస్తూ ఉంటాం. కానీ చివరికి ఆ ప్రేమ శాశ్వతం కాదని తెలుసుకునే రోజు ఏదో రోజు వస్తుంది. కొన్ని సందర్భాల్లో డబ్బు సంపాదన కోసం విపరీతంగా తాపత్రయపడతాం, సంపాదిస్తాం, నిద్రాహారాలు మానేస్తాం, ఆరోగ్యాలు పాడు చేసేసుకుంటాం, డబ్బులు సంపాదించేసుకుంటాం. కానీ ఏదో ఒక రోజు తెలుస్తుంది, ఇది కరెక్ట్ కాదు, ఈ డబ్బు ఏం శాశ్వతం కాదు. మానవ సంబంధాల గురించి పురాకులు పడతాం, ఇవన్నీ కూడా చేస్తాం. విపరీతంగా తాగుతారు, వ్యసన పరులు అంటారు, తిరుగుబోతులుగా ఉంటారు, అన్నీ చేస్తాం. కానీ ఏదో ఒక రోజున, ఏదో ఒక రోజున అంటే మన ఒంట్లో సత్తుకు పోయినప్పుడు, మన వయసు అయిపోయినప్పుడు, మన మూలపడిపోయినప్పుడు ఒకసారి ఆలోచన వస్తుంది, ఇవేమీ శాశ్వతం కాదని, అనవసరంగా నేను వృధా చేసుకున్నానని, వీళ్ళ గురించి ఆలోచించానని, వాళ్ళ గురించి నా సమయాన్ని వెచ్చించానని, నా డబ్బులు దానం చేశానని, ఇవన్నీ చివరికి తెలుస్తాయి. అందుకని ఈ ఈ జీవిత సత్యాన్ని మనం తెలుసుకోగలిగి ఉన్నటువంటి ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోగలిగితే, అవకాశం అంటే ఎలా వస్తుంది? సమయాన్ని సందర్భాన్ని బట్టి ఏదైతే వచ్చిందో దాన్ని వినియోగించుకొని సద్వినియోగపరచుకుంటే అదే అవకాశం. వచ్చినటువంటి ప్రతిదాన్ని సద్వినియోగపరచుకోవాలి. దేవుడు డైరెక్ట్గా వచ్చి మనకేం చేయడు, అవకాశాలు ఇస్తాడు. అవకాశాలు మనం సద్వినియోగపరచుకోవాలి. మరి ముఖ్యంగా ధైర్యాన్ని తెచ్చుకోగలగాలి. అది నీ మీద నీకు నమ్మకాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే నిన్ను నువ్వు నమ్ముకున్నావో ఈ సమస్య పరిష్కారానికి ఎవరూ ఏమీ చెయ్యరు, ఈ సమస్యని నేనే పరిష్కరించుకోవాలి అని గనక నువ్వు బలంగా అనుకోగలిగితే మార్గాలు దాని అంతటా అదే దొరుకుతాయి. జాతకాల మీద, దేవుడి మీద, పక్క వాళ్ళ మీద ఆధారపడినంత వరకు వాళ్ళు మనకి ఇచ్చేది నమ్మకాన్ని మాత్రమే తప్పించి పని అయితే మాత్రం నువ్వే చేయాలి. అందులో ఏ విధమైన అనుమానం లేదు. అందుకని సమస్యలు వచ్చినప్పుడు కంగారు పడిపోయి ఇబ్బంది పడిపోకండి. అసలు పరిష్కారం లేని సమస్య అంటూ ఈ ప్రపంచంలో ఉండదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. అయితే దానికి కొంచెం సమయం పడుతుంది. మనం ఓపికగా సహనంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యం ధైర్యంగా సమస్యను ఎదుర్కొనేటువంటి సామర్థ్యాన్ని మనం పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నీ రావాలంటే మనం పాజిటివ్గా ఆలోచించేటటువంటి ధోరణి మన దగ్గర ఉండాలి. ఈ సమస్యను నేను పరిష్కరించుకోగలను, ఈ సమస్య పరిష్కారానికి అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాలను నేను కూడగట్టుకోగలను, నాకు పరిస్థితులన్నీ అనుకూలంగానే ఉంటాయి, ఏవి ప్రతికూలంగా ఉండవు అనే పాజిటివ్ థింకింగ్ కనుక మన దగ్గర ఉంటే, ధైర్యంగా నిలబడగలిగితే ప్రతి సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది. అందుకని సమస్య వచ్చినప్పుడు కంగారు పడిపోయి దాని నుంచి పారిపోయే ప్రయత్నం, ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితుల నుంచి మనం పక్కకు రావాలి. ధైర్యంగా ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాన్ని మనం తెచ్చుకోగలగాలి. ఎక్కడైనా ఏదైనా పరిష్కారం అవ్వాలంటే అది నమ్మకమే చాలా ప్రధానమైనటువంటి అంశం. ఓ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకుంటే ఆ డాక్టర్ గారి మీద ఉన్నటువంటి నమ్మకంతోనే వేసుకునేటువంటి మందులు పనిచేస్తాయి. ఏదైనా దేవుడు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి కోరుకుంటే ఆ దేవుడి మీద నీకు నమ్మకం ఉంటేనే అవన్నీ కూడా తీరినట్టుగా అవుతుంది. అంటే ఇక్కడ నమ్మకమే చాలా ప్రధానమైనటువంటి అంశం. నీ మీద నీకు నమ్మకం, ఆ ధైర్యం నీకు ఉంటే ఖచ్చితంగా ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుందని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.